Good evening friends. ఈరోజు నేను సాయంత్రం రా పొద్దుగు మాటలు నా సాయంత్రం దాకా రెస్ట్ తీసుకుని ఇంట్లో, అంటే వడబెట్ట తగిలిందని చెప్పాను కదా, మధ్యాహ్నం లైవ్లో కూడా చెప్పాను. నాలుగు గంటల యాభై నాలుగున్నరకి ఫోన్ వచ్చింది నాకు షాప్ దగ్గర నుంచి పని వచ్చిందని. ఇంకా కస్టమరు మనకు రెగ్యులర్గా వచ్చే కస్టమర్ కాబట్టి కాదనలేక వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు ఇంకా నిదానంగా లేచి నేను రెడీ అయ్యి వెళ్ళాను. నాలుగు యాభై షాప్ కాడికి వెళ్ళి లైవ్ పెట్టాను, పని కూడా చూపించాను మీకు. మనం చేసిన పని మూడు వందల యాభై రూపాయలు చేసాం. వస్తా వస్తా అదిగో ఒక పాల ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ తీసుకున్నాం. అది వచ్చేసి డెబ్బై రెండు రూపాయలు అయింది. ఈరోజు కొత్తగా ఏదైనా తీసుకురావాలి ఫ్రూట్స్ అనుకున్నా, జ్యూస్ ఈ ఈ ద్రాక్ష అమ్ముతున్నారు మా షాప్ దగ్గర. ఈ కేజీ ఎంత అంటే కేజీ యాభై రూపాయలు లెక్కన రెండు కేజీలు రెండు వందలు అంట, వంద రూపాయలు అంట. నేను బాబు ఒక కేజీ చాలు అన్నా, నాకు నా ముఖం చూస్తే దెబ్బకి నట్టకడతారు ఎవరో ఒకరు ఏదో ఒకటి. కేజీ చాలు బాబు అంటే వాళ్ళు వినకుండా రెండు కేజీలు వేసారు, వేసుకో సార్ వేసుకో సార్ అని. ఇంకా మనం వాళ్ళ టన్న తర్వాత మనం ఎట్టాగుతాం. ఈ మహారాష్ట్ర ద్రాక్ష అంట, ఈ జ్యూస్కి బాగుంటే. నిన్న మా అమ్మాయి తెల్ల తెల్ల ద్రాక్ష జ్యూస్ చేసుకుంది, అది చూసి నాకు బాధ అనిపించింది.
బాధ ఏంది నాన్న, రీజన్ చెప్పా కదా నాన్న.
రీజన్ చెప్పింది కదా.
ఉండు నేను చెప్తా. మా ఫ్రెండ్ ఆ పిల్ల ఇంటికి వస్తే ద్రాక్ష తెచ్చింది.
ఇటు ఇటు నేను పట్టుకుంటా.
మా అమ్మకేమో దగ్గు వస్తుంది. అక్కడ పెట్టి ఏం కాదు, ఆ పక్కన పెట్టు, ఇక్కడ పెట్టు నాన్న. మా అమ్మకి దగ్గు వస్తే తినకూడదు, మా అమ్మ కోసం తెచ్చింది. నేను ఒక్కదాన్ని ఎన్ని ద్రాక్ష అని తినేది, అందుకని రోజు ఒక గ్లాస్ జ్యూస్ చేసుకుందా. ఈయన బాధ వేసంట మా నాన్నగారికి.
అంటే చూడండి, ఇది అసలు ద్రాక్ష చేసుకునే నల్ల ద్రాక్ష జ్యూస్ చేసుకుంటారు. మామిడి పట్టుకుంటుంది, ఇదిగో విడిగా విడిగా తీసిన కాయలు తిన.
యూట్యూబ్లో చూసుకో తెల్ల ద్రాక్ష కూడా.
ఆమె ఎక్కువ తినకూడదు, కానీ ఆపరేషన్ చేసి ఇరవై నాలుగు రోజులు ఎందుకంటే తినొచ్చు అనుకున్నా, లైట్గా తినమని చెప్పాలి, ట్రయల్ పార్టీ వేసుకోమని. ఇది ఈ ద్రాక్ష జ్యూసు, ఇది ఈ నల్ల ద్రాక్ష జ్యూస్ చేస్తారు.
నీకు నచ్చదు, నీకు నచ్చదు.
మా అమ్మాయి నేను తెల్ల చేసుకుంటే నాకు అనిపించింది తెల్ల చే ఎట్లా చేసుకుని తాగుతున్నారని. ఆమె ఆమె కాయలు వేస్ట్ పోతాయని మా అమ్మాయి చేసుకుని తాగింది. అందుకని
తాగుతారులే, అమ్మాయి చూసే చేసుకొని తాగింది.
యూట్యూబ్లో చూసి చేసుకుందంట,
శ్రావణీస్ కిచెన్లో చూసి చేసుకుంది నాయన.
ఏదో ఛానల్లో చూసి చేసుకుందంట. కానీ అసలు మామూలుగా మనకి జ్యూస్ పాయింట్లో వాడేది మటుకు ఇదిగో ఈ జ్యూసే, నల్ల ద్రాక్ష జ్యూసు. రెండు కేజీలు అయితే వంద రూపాయలు. ఈరోజు నేను ఏం తెద్దామా ఫ్రూట్స్ అనుకున్నా, మామిడికాయ మొన్న ఒక మామిడికాయ వంద రూపాయలు చెప్పారు.
అది తాగరాదు ఎట్లా?
అందుకని నేను ఈరోజు ద్రాక్ష తెచ్చా. కానీ ఈ ద్రాక్ష కొన్ని గుణం ఏంటంటే తాగేటప్పుడు కమ్మగానే ఉంటుంది, కానీ రక్తం కూడా బాగానే పట్టిందంట. షుగర్ ఉన్న వాళ్ళు తాగచ్చో లేదో నాకు తెలియదు, నేనే తాగుతున్నా.
ఇంకొకటి మా మా వారు తాగుతున్నారు నేను తాగట్లేదు అనుకుంటారు, దానికి కూడా కామెంట్ పెడతాను. నేను తాగనండి జ్యూసులు, నేను ఒక బత్తాయి రసం మాత్రమే తాగుతా.
మా పాలు వేయరు కదా మా ఇందులో.
అయినా నాకు ఇష్టం కాదమ్మా, నేను తాగను.
జ్యూస్ అయితే మటు సూపర్గా ఉంది, నిజం నిజం చెప్తున్నా.
నిజంగానా?
నల్ల ద్రాక్ష జ్యూస్ అయితే బాగుంది. వాళ్ళు అక్కడ చేసినట్టు మనం చేసుకోలేం కానీ కానీ మొత్తానికి బాగుంది. కాకపోతే విత్తనాలు వాళ్ళు వడకడతారు, మనం వడకట్ట పడిపోతా
నేను వడకట్టాను నాన్న.
వడకట్టిందంట అమ్మాయి.
అయినా విత్తనాలు వస్తున్నాయి. జ్యూస్ తాగడానికి బాగానే ఉంది.
స్ట్రా ఇమ్మంటావా?
స్ట్రాదే ఆహా.
కొత్త కొత్తగా ఉందయ్యా.
వద్దులే వద్దులే,
ఏంది ఐస్ గట్లా ఏంటి నువ్వు నవ్వులేది?
విత్తనాలు
విత్తనాలా? పంటి కింద ఇసుక పడ్డట్టుంది.
టేస్ట్ అయితే బాగుందండి. ఈ గ్లాస్ జ్యూస్ బజార్ తాగాలంటే అరవై రూపాయలు ఎంత ఉంటుంది.
నే
Grape juice grape juice grape juice గ్రేపీ జ్యూసే కదా ఇది, గ్రేప్ జ్యూసేగా.
కొంచెం ముందు జరుగు, మా నాన్నగారు స్నానం చేస్తాను. ముందు జరగంటే
ఆహా!
స్ట్రా వద్దు నాకు,
లోపల.
వద్దు వద్దు, అరుస్తున్నా మళ్ళీ లైవ్లో కామెంట్ పెడతారు. మీతో పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది.
అబ్బా!
ఈ ఇది కామెంట్
నాకు స్ట్రా వద్దు, బాగుంది
వద్దు తాగేసారులే నాన్న.
టేస్ట్ బాగుంది కదా.
టేస్ట్ అయితే బాగుంది.
అడుగు నన్ను ఎలా చేసావు అడుగు.
ఎలా చేసావు?
ఎలా చేశానంటే, ఫస్ట్ మన ద్రాక్షలు బజార్ నుంచి తేంగానే ఆత్రంగా కొల కింద కడిగి తినగాకండి. శుభ్రంగా ఉప్పులో కాసేపు నానబెట్టి చేతితో ఏ అంటే మొత్తం గల ఉంటుంది కదా, ఇలా అన్ని విడివిడిగా వచ్చేలా వేసుకొని శుభ్రంగా కడిగి జల్లడేసుకొని పక్కన పెట్టుకొని మిక్సీ జారు జా జ్యూస్ జార్ తీసుకొని రెండు కప్పులు ద్రాక్ష వేసి, నా ఒక నేనైతే ఒక ఆరు ఐస్ క్యూబ్స్ వేసా.
ఇలా గిన్నెలో ఊరకట్ట తిప్పాలి.
ఐస్ క్యూబ్స్ వేసి ఒక రెండు స్పూన్లు చక్కెర వేసి కొంచెం ఉప్పు వేసి అర చెక్క నిమ్మరసం పిండేసి రవ్వంత మిరియాల పొడి వేసి మిక్సీ పట్టి జల్లడేసాను. బాగుంది కదా టేస్ట్.
మొత్తానికి సూపర్గా ఉంటుంది. మీకు ఒక విషయం చెప్పాలి, ఆ జ్యూస్ పాయింట్ దగ్గర ఈగలు ముసురుతా ఈగలు ముసురుతా ఉంటే, నేను ఇంతకుముందు జ్యూస్ తాగేవాడిని పోయి ముసురుతా ఉంటే, అందుకని కొంచెం జ్యూస్ పాయింట్ కాడ జ్యూసులు తాగడం మానుకోండి.
పాలేలా నేను,
నేను నాకు షుగర్ రాకముందు రెగ్యులర్గా పోయి తాగేవాడిని సపోటా జ్యూసు, అవి ఎక్కువ తాగేవాడిని. సపోటా జ్యూస్ తాగకూడదంటే షుగర్ ఉండేవాళ్ళు. నాకు తెలియక షుగర్ షుగర్ ఉందనే సంగతి నాకు తెలియదు కదా, డైలీ పోయి జ్యూస్ తాగేవాడిని.
పైగా వాళ్ళు కొంచెం కుళ్ళిపోయిన పనులు వేస్తారు.
వాళ్ళు ఎట్టంటే అట్ట వేస్తారు.
అంటే అన్నీ కలిసి కలబెట్టేసేస్తారు.
మనం మనం చూసాం కదా ఎంత నాణ్యతగా ఉండే నాణ్యంగా ఉండే మహారాష్ట్ర ద్రాక్ష అంట రెండు కేజీలు వంద, కేజీ యాభై రూపాయలు. కేజీ కావాలని ఇస్తారు వాళ్ళకి. నా ముఖం చూస్తే ఎవరైనా అంటకడతారు. నేను కేజీరా బాబు అంటే, లేదు సార్ తీసుకోండి సార్, రెండు కేజీలకి ఎంత వస్తాయని చెప్పి అన్నారు.
అయ్యి ఆడబెట్టి నేనే ఆడబోసాను.
ఓయమ్మ ఇంత ద్రాక్ష ఏం చేసుకోవాలనుకున్నాం. వాస్తవానికి అయితే జ్యూస్ చేసుకుంటే ఒక ఆరు గ్లాసులు అయిద్దమ్మాయి.
ఒక కప్పు గ్లాస్ ఇది గ్రేప్స్
ఇప్పుడు రెండు కేజీలు ఆరు గ్లాసులు అవుతాయా?
అయితే
అవుతాయి బాగానే.
రెండు కేజీలు దాదాపు ఆరు గ్లాసులు ఏడు గ్లాసులు దాకా అవుతాయి. అంటే అరవై రూపాయలు ఎంత ఉంటుంది జ్యూస్. అరవై రూపాయలు అంటే ఇంకా చూసుకోండి, మనం తెచ్చుకున్నందుకు ఆదాయమే. ఏడు ఎనిమిది గ్లాసులు వేసుకోండి, ఎనిమిది ఐదు నలభై,
ఆరు గ్లాసులు ఏంది నాన్న? ఇంకా ఇంకా ఈ ఒక ఆరు గ్లాసులు అవుతాయి.
ఆరు మొత్తం ఎనిమిది గ్లాసులు అవుతాయి. ఎనిమిది గ్లాసులు అంటే మనకి ఇంచుమించుగా మనకి బయట తాగాలి నాలుగు వందలు అవుద్ది.
ఎన్ని నీళ్ళు కలిపినా చిక్కగానే ఉంది.
కానీ వంద రూపాయలు మన చక్కెర గిక్కెర మొత్తం కలిపినా కూడా నూట ఇరవై మనం వంద నూట పది రూపాయల కన్నా ఎక్కువ కాదు, నూట పది రూపాయల కన్నా ఎక్కువ కాదు.
కొంచెం పెద్దగా మాట్లాడు ఆడేంటారు.
అందువల్ల ఇదే బెస్ట్ అనిపించింది. నేను వస్తా వస్తా సాయంత్రం చేసింది కనకార్యం ఇది.
నాకు కొబ్బరి బొండాలు తెస్తానంటే నేను వద్దన్నా, అందుకని ఇంకా కొబ్బరి బొండాలు
రోజు డైలీ సాయంత్రం రెండు కొబ్బరి బొండాలు వేస్తా. అలా కేరళ కాయలు తెస్తే నూట అరవై రూపాయలు అయితే, మామూలు కాయలు తెస్తే వంద రూపాయలు అయితే, మినిమం వంద రూపాయల కాయలు అయితే రెండు తెస్తా.
ఆమె రోజు ఎందుకులే ఇవాళ వద్దు నాకు మజ్జిగ తాగుతానంది. అందుకని ఈరోజు కొబ్బరి బొండాలు ఆపేసి వస్తా వస్తా ద్రాక్ష తెచ్చా. అంటే సాయంత్రం నేను చేసిన ఘనకార్యం ఏంటంటే ఇంటికాడ టీ పాలు ఇరిగిపోతున్నాయి, ఈ ఎండలకు ఎక్కువయ్యి ఫ్రిడ్జ్లో కూలింగ్ తగ్గిందో పాలు ఇరిగిపోతున్నాయి. నిద్రలేసి టీ పెట్టమని టీ పెడితే ఇరిగిపోయినాయి. మొన్న ఒక రోజు అట్లా ఒక ప్యాకెట్ ఇరిగిపోయినాయి. ఇంక ఏం చేద్దాం అందుకని ఇవాళ మళ్ళీ మా షాప్ దగ్గర వాళ్ళు కూలింగ్ ఎక్కువ పెడతారు. హెరిటేజ్ ఇది అంతకుముందు దొడ్ల చెప్పారు కదా దొడ్ల, ఇప్పుడు హెరిటేజ్ అమ్ముతున్నారు వాళ్ళు. ఇంకా అయ్యే తీసుకొచ్చా. డెబ్బై రెండు రూపాయలు పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్, ఈ ఒక వంద నూట డెబ్బై రెండు. నేను ఇందాక టీ రెండు సాల్ట్ బిస్కెట్లు అది ఒక ఇరవై, నూట డెబ్బై రెండు నూట తొంభై రెండు రూపాయలు.
వాళ్ళు పాలు ఎట్లా చేస్తారు మరి ఇంత చిక్కగా ఉంటాయి.
సాయంత్రం నేను పోయి సంపాదించుకొని వస్తా వస్తా ఇది తీసుకొచ్చి ఈరోజు ఖర్చు ఇంతే సింపులే. ఈరోజు పొద్దున కూడా ఏం తేలేదుగా టిఫిన్ బయట నుంచి.
టిఫిన్ ఇంట్లోనే తిన్నాం.
ఈ ఈ నెలకు గాను ఈ రోజు మటుకు ఖర్చు తక్కువైందండి ఈ నెల.
ఈ పూట ఇడ్లీ తెస్తానన్నా వద్దన్న, ఎందుకు బయట తెచ్చుకుంటే పుల్లగా ఉంటున్నాయని చెప్పేసి.
ఈరోజు ఉదయం టిఫిన్ ఇంటోనే, మధ్యాహ్నం మళ్ళీ ఇంకా సాయంత్రం బయటికి పోయి సాయంత్రం టిఫిన్ రెగ్యులర్గా తెస్తా కదా. ఇవాళ నేనేం తేలా చెప్పానుగా, ఇవాళ శనివారం కాబట్టి కిచిడి కిచిడి దేనికి వెళ్ళాలా. ఆ కిచిడి మీద కూడా నాకు నిన్న దెబ్బ తిరగ తగిలింది. అప్పుడప్పుడు చెడిపోవడం కూడా మంచిదేనండి. రోజు రుచిగా ఉంటే రోజు పరిగెత్తాను. నిన్న ఎప్పుడైతే అక్కడ చెడిపోయిందో ఇక నాకు దాని మీద ఇంట్రెస్ట్ పోయింది. దానికోసం పోవడానికి మూడున్నర కిలోమీటర్ పోను, మూడున్నర కిలోమీటర్ రాను. ఏడు రోజులు పద్నాలుగు రూపాయలు ముందు పెట్రోల్ ఖర్చు అయింది. పద్నాలుగు రూపాయలు పెట్రోల్ ఖర్చు ప్లస్ అది ఒక యాభై రూపాయలు, అరవై నాలుగు రూపాయలు. అందుకని ఇంకెందుకని ఆపేసాను నేను ఈరోజు పోలేదు.
ఫ్రూట్స్ కానీ మిగతా తెచ్చుకుందామంటే ఎంత యాపిల్ ఎంత
యాపిల్ ఏదో విడిగా కాయలు ఏదో కవర్లో పెట్టి సోగా పెట్టారు, ఇంతలా ఉన్నది కాయ, ఇది ఎనభై రూపాయలు అంట, ఎనభై రూపాయలు అంట కాయలు.
పుచ్చకాయ ఎనభై రూపాయలంట. పుచ్చకాయలు తెచ్చుకుందామంటే పైకి చూడడానికి బాగున్నాయి, లోపల పుచ్చిపోతున్నాయి.
పుచ్చకాయలు పుచ్చకాయలు టైం అయిపోయిందిలే కానీ ఇప్పుడు ఇప్పుడు మనం ద్రాక్ష, నల్ల ద్రాక్ష కొంచెం చీపులో ఉంది. కానీ ఈ ఫ్రూట్ షాప్లో ఇది రేట్ ఎక్కువ అమ్ముతారు వాళ్ళు, మళ్ళీ వంద రూపాయలు అంటారు. ఇది ఆటో వాళ్ళు కాబట్టి వాళ్ళు సరుకు తొందరగా లాగించుకుని వెళ్ళిపోతారు. ఫ్రూట్ షాప్లో
ఫ్రూట్ షాపు
బత్తాకాయలు కూడా
ఫ్రూట్ షాప్లో రేట్ ఎక్కువ అమ్ముతారు. ఇది
వాళ్ళు అమ్ముతారు ఫ్రూట్స్.
ఫ్రూట్స్ షాప్ అంటే జ్యూస్ షాప్ కాదు, ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు, ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు,
ఫ్రూట్స్ అమ్మేవాళ్ళ అమ్మాయి అరటికాయలు తిక్కలదానివా మంచిదానివా?
ఆహా, చిక్కలు.
ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు.
ఫ్రూట్స్ షాప్ అంటే జ్యూస్, ఈ అరటికాయలు ఎన్ని అమ్మేవాళ్ళు.
ఫ్రూట్ షాప్.
జ్యూస్ షాప్ అని కదండి, ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు. వాళ్ళైతే రేట్ ఎక్కువ అమ్ముతుంటే వాళ్ళకి రెంట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎనీ టైం దొరుకుతాయి. వీళ్ళు ఎప్పుడప్పుడు వచ్చి అమ్ముకుని వెళ్ళిపోయేవాళ్ళు కాబట్టి తక్కువ అందరూ ఎగబడి కొంటుంటే ఏంటంటే నేను పోతే తీరా చూస్తే నల్ల ద్రాక్ష. ఈ నల్ల ద్రాక్ష వల్ల ఉపయోగాలు ఏందో నాకు కింద కామెంట్ పెట్టండి, నాకైతే తెలియదు. షుగర్ ఉండే వాళ్ళు తాగొచ్చో తాగకూడదో కూడా నాకు తెలియదు. ఒకవేళ తాగొచ్చో తాగకూడదో కూడా కామెంట్ పెట్టండి. జ్యూస్ తాగితే మటుకు ముఖం బాగా రక్తం పట్టితే ముఖం బాగా గ్లామర్గా ఉంటుందని పెద్దవాళ్ళు అంటున్నారు. ఇది ఈరోజు వీడియో. ఇప్పుడైతే టిఫిన్ అయితే ఇంట్లో దోశ చెప్పాను కదా, పసుపు వేసుకొని దోశ పొద్దున పోయించుకుంటే కుదరలేదు. ఇప్పుడైనా కుదిరితే పోపిస్తా, లేకపోతే మామూలు దోశ
కుదిరే పోపిస్తానని చెప్పావు కదా, చేస్తానని చెప్పానుగా. చూడండి ఎట్ట నాకు వెతికిపోతాను.
చేస్తానంది. ఇంట్లో వాళ్ళని కష్టపెట్టడం ఎందుకని నా బాధ, ఆమె ఆపరేషన్ చేసుకున్నావా.
ఫ్రిడ్జ్లో పిండి బయట పెట్టా, కూలింగ్ తగ్గాలి కాబట్టి ఎట్ట వీడియో అయిపోయిన తర్వాత పోసి పెడదామని ఆగా అంతే.
ఇది ఈరోజు వీడియో. మా మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొద్దున పెట్టిన వీడియోని కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ సబ్స్క్రైబర్లు అందరికీ చాలా ధన్యవాదాలు, thank you. లైవ్లు ఇప్పుడు ఈ పూట లైవ్ పెట్టలేదు, ఎందుకంటే కొంచెం లైవ్ పెడితే రిస్క్ వస్తుంది. నైట్ టైం అందరూ వస్తారు కాబట్టి పెడితే రోజుకు ఒకసారి పెడతా. సహకరించండి, కామెంట్లు పెట్టండి, సపోర్ట్ చేయండి. Bye bye.